హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. Today special mamidikaya పచ్చిరొయ్యలు అండి. చాలా టేస్టీగా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఏంటండి చెప్తుంటేనే నోరూరిపోతుంది కదా, ఇంకా ఆలస్యం ఎందుకు, లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. మనకి ఎలాగో సమ్మర్లో మామిడికాయలు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి కాబట్టి ఒక్కసారి ఇలా మామిడికాయ పచ్చిరొయ్యలు ట్రై చేయండి. మీరు రోజు తినే కన్నా ఒక 2 ముద్దలు అయితే ఎగస్ట్రా తింటారండి. ముందుగా అయితే ప్రాసెస్ అయితే చూద్దామండి. 3 ఉల్లిపాయలు, ఒక mamidikaya, 4 పచ్చిమిర్చి తీసుకుని శుభ్రంగా కడుక్కుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పక్కా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టుకుని ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ అవ్వాక పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఈ విధంగా గరిటతో బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఇప్పుడు ఇందులో ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోండి. ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలండి. మనం సాల్ట్ అనేది వేయడం వల్ల ఆనియన్స్ కూడా త్వరగా మగ్గుతాయండి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు మనం మూత పెట్టి ఒక 2 నిమిషాలు అవుతా మగ్గనిద్దామండి. మనం సాల్ట్ అనేది వేయడం వల్ల కూడా త్వరగా మగ్గుతాయి కాబట్టి ఒక 2 నిమిషాలు మగ్గితే సరిపోద్దండి. చూసారా, 2 నిమిషాల తర్వాత చూస్తే మనకు ఆనియన్స్ అనేవి సగం మగ్గినాయండి. ఇప్పుడు ఇందులో అయితే నేను పచ్చిరొయ్యలు అయితే వేస్తున్నానండి. ముందుగా అయితే క్వాంటిటీ ప్రకారం అయితే ఒక 100 గ్రామ్స్ వరకు ఉంటాయండి పచ్చిరొయ్యలు. పెద్ద పచ్చిరొయ్యలు తీసుకున్నానండి. ఇవి ముందుగానే నేను అయితే ఆగులు వేసుకుని పక్కకు అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ రొయ్యలు కూడా వేసేసుకుని ఈ విధంగా అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. మీరు వీటి బదులు చిన్న రొయ్యలు కూడా వేసుకోవచ్చు. ఈ పెద్ద రొయ్యలు ఆగలేయడం వల్ల మనం ఎప్పుడైనా కూరలు వండుకున్నప్పుడు ఇలా కొంచెం కొంచెం రొయ్యలు వేసుకోవడం వల్ల కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నేను అయితే ఎప్పుడు అలాగే చేస్తాను, మీరు కూడా అలాగే చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆగలేయడం అంటే ఎలాగా అనుకుంటారు కదా కొత్త వాళ్ళు అయితేని, నేను చెప్తున్నానండి. ముందుగా మనం ఎప్పుడైనా 1 కేజీ రొయ్యలు ఏమైనా తెచ్చుకున్నాం అనుకోండి, అవి బాగా బాగు చేసుకుని పై తొక్క తీసేసుకుని పెద్ద రొయ్యలు అవుతాయి స్టవ్ పై పెట్టుకుని కొంచెం సాల్ట్ పసుపు వేసుకుని ఆగిలేసుకోవాలండి. అవి కొంచెం బాగా ఎగిరిపోయాక కొంచెం ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా చేయడం వల్ల మనకి రొయ్యలు ఒక 2-3 రోజులైనా ఫ్రెష్గా ఉంటాయండి. టేస్ట్ అనేది కూడా అస్సలు మారదండి. ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోండి, అప్పుడు 4-5 రోజులు కూడా ఉంటాయండి. ఇప్పుడు రొయ్యలు కూడా వేసేసి ఒక 5 నిమిషాలు అయితే మగ్గనివ్వండి. 5 నిమిషాల తర్వాత చూస్తే మనకి రొయ్యలు, ఈ ఆనియన్స్ కూడా మనకి పూర్తిగా వేగిపోయినాయి. చూసారా, మనకి కింద అనేది అడుగంటకూడదు, మాడకూడదండి, టేస్ట్ అనేది మారిపోద్ది. ఇలా వేగిపోయాక ఒక మామిడికాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసినవి వేసుకున్నానండి. నాకైతే ఒక కప్పు వచ్చినాయి అండి. అవి వేసేసుకుని ఒకసారి ఇలా గరిటతో బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే మగ్గనివ్వండి. మనకి మామిడికాయ అనేది త్వరగానే మగ్గిపోద్దండి. చూసారా, ఈ విధంగా మగ్గితే సరిపోద్ది. ఇలా ఒకసారి గరిటతో బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక 2 టీ స్పూన్లు కారం వేసుకోండి. అలాగే రుచికి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకుని ఒక గ్లాస్ అయితే వాటర్ అయితే వేసుకోండి. నేను ఏ గ్లాస్తో వేసానో ఆ గ్లాస్ కూడా చూపిస్తున్నానండి. నేనైతే ఒక సాల్ట్ గ్లాస్ అయితే తీసుకున్నానండి. ఈ గ్లాస్తో అయితే ఫుల్గా అయితే వాటర్ అయితే వేసానండి. ఇప్పుడు ఒకసారి ఈ విధంగా గరిటతో బాగా కలుపుకుని ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి.
10 నిమిషాల తర్వాత చూస్తే మనకు కూర అనేది దగ్గరకు వచ్చింది చూసారా. వాటర్ అనేవి చాలా మటుకు ఎగిరిపోయినాయి అండి. ఇంకొంచెం లైట్గా ఉన్నాయి కదండి, ఒక 2 నిమిషాలు ఉడకనివ్వండి, సరిపోద్దండి. ఒకసారి ఈ విధంగా గరిటతో కలుపుకున్నాక ఒక 2 నిమిషాలు అయితే ఉడకనిద్దాం కూరని. ఇక్కడ సాల్ట్ అనేది చూసుకుని రుచికి సరిపోయేంత అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ సాల్ట్ అనేది చెక్ చేసుకుంటున్నాను. చూసారా, అంతేనండి, ఎంతో టేస్టీ అయినా నోరు ఊరించే mamidikaya pachiroyalucurry అయితే రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పనిసరిగా మీ ఇంట్లో అయితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.